Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లుర్రు? మేమైతే మస్తున్నాం. సో ఈరోజు అయితే మా చెల్లె వాళ్ళకైతే స్కూల్లో అయితే కృష్ణాష్టమి celebrations అవుతున్నాయి. మాకైతే లేవు. మా చెల్లెనైతే ఇంకా లేవాలే, లేట్గా పోతుందంట. నేనైతే ఇందాకనే స్నానం చేసి అయితే వచ్చిన. ఇప్పుడైతే మా అమ్మ అయితే టిఫిన్ పెట్టింది, నేనైతే తింటున్నా. ఇంకా నేనైతే జుట్టు వేసుకొని రెడీ అయ్యి పోతిగా స్కూల్కి అయితే.
టైం అవుతుంది, తిని ఫాస్ట్గా జుట్లు వేయాలి.
లేపవా నేనే?
లేపుతీగా సెవెన్కి లేపుతా. నువ్వు ఇట్లా మలేషియా అంకుల్తో పోతా అయిపో కార్లో, లేట్ అవుతుందనా? అయితే ఫస్ట్ టైం ఈ డ్రెస్ వేసుకుంది. సాటర్డే కొంచెం లేట్గా ఇచ్చిర్రు, తర్వాత స్పోర్ట్స్ డ్రెస్ వేసుకుంది.
స్పోర్ట్స్ డ్రెస్.
డ్రెస్ అయితే కొంచెం లేట్గా ఇచ్చిర్రు స్కూల్లో. ఇక మళ్ళీ తర్వాత సాటర్డేస్ అయితే ఎక్కువ శాతము సివిల్ డ్రెస్సులు, కొన్ని రోజులు సివిల్ డ్రెస్ వేసుకుపోయింది, కొన్ని రోజులు అయితే స్కూల్కే పోలేదు కదా. అందుకే ఫస్ట్ టైం అయితే డ్రెస్ వేసుకుంది. లే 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 లేరా లేరా లేరా, ఇక గుడ్ మార్నింగ్ చెప్పు.
ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే జుట్టు అయితే వేసుకుంటున్నా. జుట్టు వేసుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
నువ్వు ఇప్పుడే కనబడుతున్నావు వీడియో.
ఇక ఫ్రెండ్స్ చూడండి, మా అనే అయితే టైం అవుతుంది, సెవెన్ అవుతుంది. వచ్చి సోఫాలో పడుకుంది, బ్రష్ చేయమంటే వేయట్లేదు.
పో పిజ్జా వేసుకోపో.
ఇంకా వేసింది అని హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
ఏమైందని రెడీ కాలే ఇంకా మరి. ఇక మనం పంపించేస్తే తొందరగా, ఇక తర్వాత ఆమె వాడచ్చు.
నేను నన్ను పంపించేసావా?
మళ్ళీ నువ్వు పోతేనే పడదు వస్తుంది.
నన్ను నువ్వే ఇది, మరి నువ్వే ఇది.
మరి టైం అయింది కదా, వస్తుంది ఒమ్ని.
పంపించేస్తారు అనుకో.
మా అమ్ములు అయితే ఆ డ్రెస్ చూసి ఈ డ్రెస్ చూసి వెరైటీగా అనిపిస్తుంది నాకైతే కదా అమ్ములు. ఏం చేస్తున్నాను?
తింటున్నా.
తిని జుట్టు దులుపుకో, అది ఏ డ్రెస్ పెట్టుకో, ఆడితే జుట్టు వేసేస్తే రెడీ చేస్తా, రెడీ చేస్తే ఇక టైం అవుతుంది seven thirty, seven forty. Fast తిను. ఆ జుట్టు ఎప్పుడు ఆరుతుందో, ఎప్పుడు రెడీ అవుతావో. రానే
ఏమో తెలియదు ఇంకా.
ఏ డ్రెస్ వేసుకుంటున్నావు అని? గ్రీన్ కలర్ లంగా తీసుకుంటావా? మెల్లది దా, దాని మీకు అన్నీ సెట్ అయ్యేది, బ్యాంగిల్స్ అవన్నీ తీసేసుకో ఇక, తీసిపెట్టు. మా నాయనైతే ఏమో చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావా అని?
గాజులు సెట్ చేసుకుంటున్నా మమ్మీ.
చాలా ఒక చేతికైనా రెండు చేతులకు అవన్నీ గవన్నా పోయిగా డ్రెస్ వేసుకో, జుట్టు వేసేస్తా.
ఒకటి చేతికి.
మా అన్న మన గోపికమ్మలాగా రెడీ చేయాలంట.
ఏ సెలబ్రేషన్ ఉన్నా మిస్ అయితే అవ్వవు కదా.
చాలా మిస్ అవుతుంది.
టైం ఎంత అయింది చూడు.
టైము ఆకు
ఎయిట్ అయిందా?
Eight eight
eight eight అవుతుందా? ఎయిట్ థర్టీ వరకు బయలుదేరాలి.
బయలుదేరాలి బయలుదేరాలి.
సవరం వేసుకుంటావా ఇప్పుడు?
ఎస్.
లోపలికే పోతుంది కదా చున్నీ వేస్తే, కనిపించదు కదా.
అమ్మా నాకు తెలియదు. నాకు తెలియదు.
కనిపించదురా,
ఆహా నాకు తెలియదు,
నీకు తెలియకపోతే నాకు తెలుసు.
నాకు కావాలి.
మాని జుట్టు అయితే ఈరోజు అయితే పెద్దగా అయింది ఫ్రెండ్స్ ఇగో కదా అని. ఒక్కరోజు అంత పెద్దగా అయింది, ఏం సీక్రెట్ అని?
సౌరం సిగరెట్
అంతేనా?
అంతే.
మా అన్న అంట ఈ ఒక్క ఇయర్ సెలబ్రేషన్స్ ఉంటాయి కాబట్టి ఏ సెలబ్రేషన్ మిస్ కాదంట. అంటే అయిపోయిందా మేకప్ అనమ్మా? అయిపోయిందా?
అక్క ఉంటే ఇప్పుడు తిడుతుండే.
ఏమంటున్నది? ఎందుకు అక్క మేకప్ అనా? చెవులకు వేసుకో మంచిగా. దా చిన్నేస్తా ఇక. కానీ టైం ఎయిట్ థర్టీ అవుతుంది. డ్యాన్స్ లేవా నువ్వు?
నేను మాకు చెప్పాలా చెప్పలే.
మీ క్లాస్లో డ్యాన్స్ లేరా?
ఆహా
అవునా? అట్లా సైడ్కి పెట్టుకోవాలి
ఎట్లా చేస్తుంది ఎట్లా?
అంతే. చిన్న అర్జుడు పట్టుకోడు సైడ్లో. ఫ్రెండ్స్ ఇప్పుడు మా గోపికమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే కలర్ పెడుతున్నా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే అయితే స్కూల్కి వెళ్తున్నా. నేను ఎట్లా కింద కామెంట్ చేయండి.
బాగున్నావండి?
బాయ్.
హాయ్ చెప్పు లక్కీ. ఇక మా చిన్ని కృష్ణుడు అయితే రెడీ అయిపోయిండు. హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అన్. హాయ్ ఫ్రెండ్స్ అని చెయ్యి. చిన్ని కృష్ణుతోటి మా గోపికమ్మ. ఫ్రెండ్స్ ఇక మా గోపికమ్మలు అయితే రెడీ అయిపోయారు. రండి. ఏమైంది?
బరువు బరువు ఉన్నాయి.
ఓకేనా?
బాయ్ అని.
Okay friends, bye friends.
Bye.
Bye.